హాయ్ అండి, రెండు గుడ్లు ఒక ఉల్లిపాయతో అదిరిపోయే స్నాక్ రెసిపీ చేద్దాం. వర్షం పడుతుంది కదా ఈవినింగ్, చల్ల చల్లగా ఈ స్నాక్ చాలా బాగుంటుంది. ఎగ్స్ పక్కన పెట్టేసి ఆనియన్, కొత్తిమీర, రెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు ఇవన్నీ కడిగేసి కట్ చేద్దాము. ఈ విధంగా మొత్తం అన్నీ సన్నగా కట్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసిన ఆనియన్ తరుగు, పచ్చిమిర్చి తరుగు, కొత్తిమీర తరుగు, అలానే కరివేపాకు మొత్తం ఒక గిన్నెలోకి తీసుకోవాలి. టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం వేసి మొత్తం మిక్స్ చేయాలి. నేను వాటర్ ఏమీ యూజ్ చేయటం లేదు. ఆనియన్లో ఉప్పు కారం వేసి కలిపాము కదా, వాటర్ బయటకు వస్తుంది. ఆ వాటర్కి సరిపడా శనగపిండి వేసి మొత్తం మరొకసారి మిక్స్ చేయాలి. ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసి కలుపుతున్నాను. రెండు టేబుల్ స్పూన్ల రాగి పిండి కూడా వేసి మొత్తం మరొకసారి కలుపుకోవాలి. మీరు కనుక రాగిపిండి వద్దనుకుంటే రాగిపిండి ప్లేస్లో బియ్యపిండి యూజ్ చేయొచ్చు. ఇవి మొత్తం బాగా మిక్స్ చేశాక రెండు ఎగ్స్ కూడా పగలగొట్టి వేసి కలుపుకోవాలి. చేత్తో కలపొద్దు, ఎగ్స్ వేయడం వల్ల చేయంత నీసు వాసన వస్తుంది కదా, స్పూన్తో మొత్తం కలిపేసేయండి. ఎగ్స్ కూడా వేసి మొత్తం బాగా కలిపాక మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా వదిలేయాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనం ఇలా డీప్ ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే గుంట పొంగనాలు ప్యాన్లో కొంచెం ఆయిల్ అప్లై చేసి ఆ హోల్కి పట్టే అంత పిండిని వేసి రెండు వైపులా టర్న్ చేసుకుంటూ గుంట పొంగనాలు కాల్చుకోవాలి.
ఒకవైపు కాలాక రెండో వైపు కూడా టర్న్ చేసుకుని మంచి రంగు వచ్చేంత వరకు ఉడికించుకోవడమే. చిన్న చిన్న బోండాలు అనుకోవచ్చు, గుంట పొంగనాలు అనుకోవచ్చు, రెడీ అయిపోయాయి. చాలా తక్కువ ఆయిల్తోనే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈవినింగ్ ఎమ్మీ ఎమ్మీ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి మీకు ఎలా వచ్చాయో. అంతే, చాలా సింపుల్గా ఈజీగా రెండు గుడ్లు ఒక ఆనియన్తో ఎమ్మీ ఎమ్మీ Evening Snacks గుంట పొంగనాలు రెడీ అయిపోయాయి. విత్ టీతో అయితే ఇంకా బాగుంటాయి. ఈ గుంట పొంగనాలన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుని ఆనియన్తో సర్వ్ చేసి, వర్షం పడుతూ ఉంది కదా, పిల్లలు బయట చూస్తూ ఉన్నారు, వాళ్ళకి ఇద్దాము, తింటూ మంచిగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా మనం ఈ లోపల టీ కూడా రెడీ చేసి వాళ్ళు తిన్నాక టీ కూడా ఇచ్చేద్దాము, మంచిగా హ్యాపీగా ఫీల్ అవుతారు ఈవినింగ్. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా చేసేయండి. Thank you for watching. Please like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.